డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఓ రైతు స్వామినాయుడు తన ఆరు ఎకరాలకు సంబంధించినటువంటి వరి పంటను ట్రాక్టర్తో దున్నేశారు. ఇటీవలే కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా పంట చేలో ముప్పు నీరు కూడా భారీగా చేరింది. దీంతో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో రైతు నిర్ణయం తీసుకున్నారు. డ్రైనేజీల ఆక్రమణల వల్లే సమస్యగా మారిందని, పంట నుంచి వచ్చేటువంటి దిగుబడి కూలీలకే సరిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆడు చూసానా ఆయన? పోయింది. అది గుంతాడుతో దొనాలని కూడా అవుతుందా? ఓడి అమ్మా, ఒరే! ఆడు చూసానా ఆయన?